హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. పూరీ నగరంలోని జగన్నాథ రథయాత్ర భారతదేశపు అత్యంత పవిత్రమైన, ప్రసిద్ధమైన ఉత్సవాల్లో ఒకటి. ఇది కేవలం ఒక రథయాత్ర కాదు, దీని వెనుక ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కథ ఉంది. ఈ రోజు మనం తెలుసుకుందాం జగన్నాథ రథయాత్ర వెనుక ఉన్న నిజమైన చరిత్రను. భగవంతుడు శ్రీకృష్ణుడు, ఆయన అన్న బలరాముడు, చెల్లి సుభద్రా దేవతల రూపంలో పూరిలోని జగన్నాథ ఆలయంలో పూజించబడుతున్నారు. ఈ మూడు విగ్రహాలు చూపుకు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. చల్లని కళ్ళతో, చేతులు లేకుండా ఉంటాయి. వీటి వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు ద్వారకలో జీవించి దుర్మార్గాన్ని తొలగించి ధర్మాన్ని స్థాపించాడు. ఆయన వేరుదేహం అనంతరం ఆయన శరీర అవశేషాలు ఓ నది తీరంలో ప్రత్యక్షమయ్యాయి. ఆ అవశేషాలు మామూలు వత్తెలా కాకుండా ఒక పవిత్రమైన తేజస్సుతో ఉండేవి. ఈ వార్త విని మలవదేశానికి చెందిన రాజు ఇంద్రద్యుమ్నుడు ఆ అవశేషాలను పూరికి తీసుకువచ్చి ఓ గొప్ప ఆలయం కట్టించాడు. ఇంద్రద్యుమ్నుడు దేవతల విగ్రహాల నిర్మాణం కోసం బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు ఆమోదించి ఓ తపస్వి రూపంలో వచ్చిన ఓ దేవకార్మికుడు విగ్రహాల నిర్మాణానికి ముందు ఒక నిబంధన పెట్టాడు. నేను తలుపులు మూసుకొని ఇరవై ఒక రోజులు పనిచేస్తాను, నన్ను ఎవరూ చూడకూడదు అని చెప్తాడు. అయితే చాలా రోజుల వరకు శబ్దాలు వినపడకపోవడంతో రాజు భార్య గుండీచా తలుపులు తెరుస్తాది. వెంటనే దేవకార్మికుడు అదృశ్యమయ్యాడు. విగ్రహాలు పూర్తవకుండా చేతులు లేకుండా నిలిచిపోయాయి. కానీ దేవతలు స్వయంగా ఆ రూపంలో నివసించడం ప్రారంభించారని నమ్మకం ఉంది. ఈ సంఘటన తర్వాత ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జగన్నాథ్, బలభద్ర, సుభద్ర దేవతలను వారి ఆలయం నుంచి గుండీచా ఆలయం అనే మరో దేవాలయానికి తీసుకువెళ్తారు. ఈ యాత్రను రథయాత్ర అంటారు. దీనికోసం ప్రత్యేకంగా మూడు భారీ రథాలు తయారు చేస్తారు. జగన్నాథునికి నందిఘోష రథం ఎరుపు మరియు పసుపు రంగులో ఉంటుంది. పదహారు చక్రాలు ఉంటాయి. బలరామునికి తాళధ్వజ రథం ఆకుపచ్చ మరియు ఎరుపు రంగులో ఉంటాయి. పద్నాలుగు చక్రాలు ఉంటాయి. సుభద్రకి పద్మధ్వజ రథం నలుపు మరియు ఎరుపు రంగులో ఉంటుంది. పన్నెండు చక్రాలు ఉంటాయి. ఈ రథాలను వేలాది మంది భక్తులు లాగుతారు. రథాలను లాగటం వల్ల పాపాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. గుండీచా ఆలయం జగన్నాథుని తల్లి దేవకి స్మృతిగా నిర్మించబడింది. దేవతలు ఇక్కడ తొమ్మిది రోజులు విశ్రాంతి తీసుకుంటారు. ఈ సమయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. తర్వాత దేవతలు తిరిగి ఆలయానికి ప్రయాణిస్తారు. ఈ తిరుగు ప్రయాణానికి బహుదా యాత్ర అని పేరు పెట్టారు. ఈ రథయాత్ర వెయ్యి ఏళ్లకు పైగా ప్రాచీన చరిత్ర కలిగింది. ప్రతి సంవత్సరం కొత్తగా రథాలు తయారు చేస్తారు. పాతవి వాడరు. ఈ రథాలను ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ నాడు తయారు చేయటం ప్రారంభిస్తారు. జగన్నాథుణ్ణి పతిత పావనుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే అందరినీ సమానంగా చూస్తారు. ఈ రథయాత్ర కేవలం ఒక ఉత్సవమే కాదు, ఇది భగవంతుణ్ణి నిత్యం మనతో ఉన్నట్టు గుర్తు చేసే ఒక పవిత్ర ప్రయాణం. జై జగన్నాథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.